త్రీ డేస్ ఆఫర్ ఏంటంటే టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసిన ప్రతి కస్టమర్కి five gram silver coin plus Mangalagiri పట్టు శారీ ఫ్రీ ఇస్తున్నాం.
కూకట్పల్లి కంటే రావడానికి చాలా మంది భయపడతారు పార్కింగ్ ఉండదు అని, కానీ ఎగ్జాక్ట్ గా మనకి మంచి పార్కింగ్ కూడా ఉందండి.
ఎస్, మన షోరూమ్ ఎదురు ఆపోజిట్ మనకి మెట్రో పార్కింగ్ కూడా ఉంది, హ్యాపీగా అక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు. మిగతా స్టోర్స్ లో ఫిఫ్టీన్ థౌసండ్ కొంటే nineteen forty seven rupees flat discount. పట్టు చీర కావాలి అంటే ఈ స్టోర్కి వస్తే మీకు దొరకందంటూ ఉండదు. డెఫినెట్ గా అన్ని రకాలు ఉంటాయి, అన్ని రేంజెస్ ఉంటాయి. మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది.
మిస్సమ్మకి వచ్చాము, వీళ్ళు అక్కడ వీడియో రన్ అవుతుంది.
ఏ ఉరకా. హాయ్ చెప్పండి.
అరే చెప్పాలి మీరే వచ్చాము.
మా మేనల్లుడు వచ్చాడు హాస్టల్ నుంచి, ఆడితో మాట్లాడుతున్నాను. పసిపిల్లోడు వీడు, మొన్నటిదా పసిపిల్లలని ఉండేవాడు, ఒకేసారి ఎంత అయిపోయాడు వీడు ఏంటో.
మొన్న ఎప్పుడు వచ్చా కదా.
కళ్ళజోడు కళ్ళజోడు పెడితే మార్పు వచ్చేసింది.
అరే వద్దు తీసారా నేను.
ఇంకా మార్పు.
అరే కాదురా, నేను బై మిస్టేక్ బ్రిలియంట్ స్టూడెంట్ అనుకుంటే మన మన ఇంటి పేరుకే ఇదిరా, తీసే
నేను అదే కాదు మరి.
అది బ్రిలియంట్ స్టూడెంట్, బాగా కష్ట బాగా కష్టపడుతున్నాడు అనుకోవాలని కళ్ళజోడు పెట్టుకున్నాడు.
అనుకోవాలనా.
నేనైతే అంకుల్ అయితే వెంకటేష్, ఘర్షణ వెంకటేష్.
ఘర్షణ వెంకటేష్ ఈయన తెలుసుగా మీ అందరికి, మోస్ట్ హ్యాండ్సమ్ ఫాదర్
ఆ
ఫోర్త్ ఫిఫ్త్ ఇది చెప్పింది, అందరూ అదే అనుకున్నారు.
గర్- ఆ, see.
Fourth person fifth person.
ఘర్షణ. అంతే అంతే, కరెక్టే, మీరు కరెక్టే చెప్పారు, ఘర్షణ వెంకటేష్.
ఎలా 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 మెయింటైన్.
ప్రతి ఓపెనింగ్ కి ఆరు వస్తూనే ఉంటారు, మేము కలుస్తూనే ఉంటాం.
కొందరైతే కాదు అంకుల్, కొందరైతే దిలీప్ గారు ఏముందంటే అక్కడ వెంకటేష్ గారు ఉన్నారు, ఆయన ఆయన కలవాలి, ఇక్కడ అక్కడ ఫోటో దిగాలి మనము అన్నట్టున్నారు.
ఏ నేను మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి మా ఛానల్లో, ఎందుకంటే స్టోర్ అసలు ఎంత
నేను
రండి రండి, దిలీప్ గారిని కూడా తీసుకొద్దాం.
బ్యూటిఫుల్ గా చేశారు.
అవసరం లేదండి, మీరు ఉండండి.
ఆ ఎందుకొద్దు ఎందుకొద్దు,
ఆల్రెడీ సిద్ధార్థ్ ఆల్రెడీ సిద్ధార్థ్
ఏ నువ్వు గమ్మనుండు,
ఆ సైలెంట్గా ఉండండి.
కాదు ఆల్రెడీ కాదండి
ఆయన
ఆల్రెడీ కాదండి ఆల్రెడీ సిద్ధార్థ్ గారు మీరు చాలా లక్కీ అండి, ఆయన చాలా ఫోటోజెనిక్ ఫేస్ బాగా పడతారు అన్నారు.
అంత లేదు లేపా, నువ్వు
నా నా కాంప్లెక్షన్ వచ్చింది, అవసరం లేదంటున్నాను.
కా ఆహా కాదు, అయినా పాపం ఆయన నైట్ నైట్ అవుట్లన్నీ పాపం ఈయన దగ్గరుండి చేయించారు వర్క్ అంతా. అయినా సాటి మగాడిగా నేను ఈయనకి
నా బాధ అర్థం చేసుకోగలరు దిలీప్ గారు.
నైట్ అవుట్ చేయడానికి వెనకాల పుష్ చేసింది నేను.
అవన్నీ మాకు అనవసరం అండి.
పుష్ చేత్తోనే కాలుతోనే.
ఇంటికి వస్తే డోర్ ఓపెన్ చేయను అన్నాను.
వాళ్ళు ఎన్ని చెప్పా నేను మన మన ఇద్దరం
నేను ఇంటికి
Thank you అండి.
ఒకటండి అంతే.
ఇవ్వలేదండి.
టైం టైంకి ఇవ్వాలి ఇచ్చే
యాక్చువల్లీ ఇలా పోట్లాడుతుంటే బాగుంది, మైక్ ఉంటే ఇంకా బాగుంది.
ఏ ఏం కాదు, మనకి చాలా ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అది
షాప్ ఎవరి కోసం? లేడీస్ కోసం.
One two three
ladies కోసం అయినా
కానీ పని చేసేది
ఫోర్ మెంబర్సే ఉన్నారు, ఇంకొక ఇద్దరు లేడీస్ జాయిన్ అవ్వాలి. ఫోర్ మెంబర్సే ఉన్నాం.
కష్టపడింది మేమే.
అంతా మగవాళ్ళు కదా.
Hi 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 hi, thank you thank you thank you thank you.
ఆ రా మరా. ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ లేడీస్ వచ్చారు. ఓకే,
ఏంటి మేము తెచ్చుకుంటాం, మాకు చాలా మంది ఉన్నారు బ్యాచ్ ఇక్కడ.
అలా మీరు తెచ్చుకుంటే మేము అందరూ స్టోర్ అంతా రావాలి.
ఏ హాయ్, మీ తాత ఏడి? తాత ఏంటన్నా?
తాత బీవైడి కార్లో వెళ్ళారు.
బీఎడ్ కాలేజ్
ఓహో, కారు పేర్లే మళ్ళీ అబ్బాయిలందరూ పిల్లలందరూ కూడా కారు పేర్లు చెప్తారు.
అబ్బాయిలు ఇంకా దానికి
ఉంది
అంతే.
రిలేటివ్స్.
ఈయన ఘర్షణ ఫాదర్ అయితే ఏం చూడండి, వాళ్ళ mother Santoor mother, Santoor mother ఏమి
మా mother Santoor mother, Santoor mom, Santoor mom ఇక్కడ.
నిజంగా ఏం అర్థం కావట్లేదు.
అండ్ అండ్ నేను మా హస్బెండ్ ఇక్కడ ఇంత ఉండి నైట్ అవుట్లు చేయడానికి సహకరించిన ఏకైక వ్యక్తి తినే అనమాట.
the main reason.
మా బాబుని
చెప్పండి చెప్పండి.
చప్పట్లు హండ్రెడ్ పర్సెంట్
చూసుకుంటూ మా బాబుని చూసుకొని సో
It's my responsibility. It's my responsibility. It's my honor.
ఇదే
Super అసలు నిజంగా.
డెఫినెట్ గా ఆంటీ లేకపోతే కనుక వీళ్ళ వరకు అసలు నడవు
అయ్యేది కాదు నిజంగానే.
అస్సలు.
These are my family.
వీళ్ళిద్దరు
ఇట్లా సంతూర్ మదరు సంతూర్ ఫాదర్ అయినా ఇట్లా ఉండాలి అందరూ.
అలేఖ్య గారు వాళ్ళ ఫాదర్ మమ్మీ.
ఘర్షణ వెంకటేష్ అలేకి వాళ్ళ ఫాదర్.
లేదు, ఆహా మా మమ్మీ కూడా అలేఖ్య గారు వాళ్ళ అదేంటి బ్రదర్ ని పట్టుకొని ఫాదర్ ఫాదర్ అంటున్నారు అనే దీంట్లో ఉన్నారు అనమాట.
ఈ దారుణ బ్రదర్ అంటే అసలు ఏకంగా ఇది అన్నమాట మా టీం మొత్తం కూడా. సో అందరికి మీరు చెప్పండి వీళ్ళ గురించి. ఏడి ఆర్కిటెక్ట్స్.
ఏడియా
ఏం చెప్పాలి అసలు, స్టోర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
మీ మైక్ ఏది? మైక్
మైక్ ఇక్కడ పెట్టాను ఎందుకంటే వాళ్ళిద్దరు పోట్లాడుతుంటే ఎంత బాగుందో
నాకు పెట్టేశారు.
ఎంత బాగుంది నా చూస్తానికి.
నిజంగా. ఈ స్టోర్ కి వచ్చిన తర్వాత నేను ఎంత ఎక్సైటెడ్ అయింది తెలుసా ఒకసారి చూసి. ఇది మధ్యది కానీ అన్ని టేబుల్, ఆ లోగో మిడిల్ లో పెట్టడం అసలు సూపర్ ఉందండి,
అవును,
Thank you so much అండి.
చాలా చాలా బాగుంది.
అదైతే ఎక్సలెంట్, అది నిజంగా చాలా బాగుంది.
ఆహా కాదు, ఎప్పుడు మనము మీటింగ్ ఉంది వెళ్ళాలి, మీటింగ్ ఉంది వెళ్ళాలంటే నిన్న ఫస్ట్ టైం చూసాము. నేను అదే అన్నాను, మీరు చూడకపోయినా నాకు
అదే అన్నారు, మీరేనా అండి అఖిల గారు అని అడిగారు.
ఇప్పుడు నేను ఇంకా వెయిట్ చేస్తుంది ఏంటంటే ఇల్లు హౌసింగ్ ఎట్లుంటది, ఇంకెంత బాగుంటది అని చెప్పి, ఇల్లు ఎలా ఉంటుంది అని
హౌస్ ఎలా ఉండిద్ది అనేదా
చాలా మంది
చెప్పేసి.
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడికో వెళ్ళిపోయినాయి, ఇక తీసుకోండి మరి జాగ్రత్త కావాలి.
ఉన్నాయి ఉన్నాయి. మేము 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 దాన్ని ఎక్సీడే అవుతాంలేండి.
ప్రూఫ్తోనే నమ్ముతాను. దమ్ము ఉంటే వీళ్ళిద్దరితో రెండే రెండు ముక్కలు మాట్లాడిస్తే ఇట్రండి ఇట్రండి ఇట్రండి, రెండు ముక్కలు రెండు ముక్కలు మాట్లాడించండి చూద్దాం దమ్ముంటే.
ఏంటి ఇద్దరునా? రైట్ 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 ఆ మిస్సమ్మ మాది కాదు మనకి అని చెప్తారు.
మీ శారీ చాలా బాగుందండి. మీరు సెలెక్ట్ చేసుకుంటారా మీ హస్బెండ్ సెలెక్ట్ చేస్తారు?
రెండు ముక్కలు అయిపోయినాయి.
అయిపోయి రెండు మాటలు.
అబ్బా స్వప్న అంటే స్వప్న.
బాగా బాగా వాడారుగా.
సరే ఇక్కడ రెండు ముక్కలు,
ఇక్కడ రెండు ఇక్కడ రెండు ఏమో అయ్యా అడిగింది
ఈజీయే లేరా,
ఇప్పుడు మళ్ళీ డ్రెస్ కావాలి.
ఏ కాలేజ్ అంటారు చెప్తారు, డ్రెస్ బాగుందంటారు, thank you చెప్తారు.
అంతే dress అయిపోయి
మీరు నా వీడియోస్ ఎప్పుడైనా చూసారా అండి? నచ్చుతాయా అండి?
అయిపోయి రెండు ముక్కలు అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
లైక్ చేశారా? అది మాట్లాడే రెండు మాటలు మాట్లాడించారు, అన్ని మాట్లాడించారు.
మంచి స్మార్ట్ వర్క్ చేశారు, అందుకని
రెండు ముక్కలు పాడలు, రెండు ముక్కలు పాడనిచ్చారు.
వజ్రాల మూటలు దాచాలి.
రోజు ఇక్కడికి వచ్చి మనతో ఫ్రెండ్షిప్
ర్యాగింగ్ చేశాడు అంతే అంట.
ర్యాగింగ్ చేశాడు అంతే అంట. నాకు మమ్మల్ని అన్నప్పుడు ఒక్కసారి నాకు కొంచెమన్నా వాయిస్ వస్తుందా?
ఏంటి
అదిగో అదిగో మా గురించి మాట్లాడినప్పుడు వాయిసే రాదు,
క్రిటిసైజ్ చేస్తే దాన్ని ఒక పాజిటివ్ గా తీసుకొని ఇంకా షైన్ అవ్వాలని చెప్పి అది
అట్లా అది చూసా, అట్లా ఆ సాన
సాన పడుతుంది.
ఆ అది ఎవరో ఒకరు లేకపోతే ఏం అంత బాగా చేస్తున్నావు అని ఒక గర్వం వస్తుంది.
పెడుతుంది. ఆ టాలెంట్ ఇంకా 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 ఎక్కువ అవ్వాలని చెప్పి ప్రయత్నిస్తుంది.
అదే ఇట్లా అన్నారనుకోండి
అందుకని అందుకని నాలాగే ఏదైనా అంటే అప్పుడు మనం కదా ఈసారి
పర్ఫెక్షన్.
అంకుల్ మీకు అర్థమవుతుందా వీళ్ళు వీళ్ళిద్దరు అసలు ఏమంటున్నారో మమ్మల్ని?
చూపిస్తాను టాలెంట్. ఇప్పుడు ఏ ఇప్పుడు నేను ఇందాక ఏమన్నా రెండు మాటలు మాట్లాడిచ్చు దమ్ముంటే అన్నానా?
Thank you అని అదే
మాట్లాడించగలిగారా? అది అది that is Swapna.
That is Swapna.
ఇక్కడ ఎవరున్నారు?
ఎవరున్నారు?
మా వెంకటేష్, మా వెంకటేష్ ఇక్కడ.
ఘర్షణ వెంకటేష్ ఉన్నారు.
నెక్స్ట్ ట్వెల్త్ బ్రాంచ్ కి పోలీస్ స్టేషన్ వేయిస్తాం అంకుల్.
ఏదైనా దిలీప్ గారు
నేను నిన్నే కొన్నా రగ్బీ కాడికి వాళ్ళ ఇంటి మీద అది ఇచ్చేస్తే బయట అదేం చేస్తావా?
ఏది పోలీస్ డ్రెస్సా? గేట్ దగ్గర నుంచోమంటారు,
ఎదురుకి చిన్నపిల్లలా ఉన్నారు కాబట్టి
గేట్ దగ్గర నుంచోమంటారు అందరూ. లేదా చేతికి పిస్టల్ ఇస్తారు, గేట్ దగ్గర నుంచోమంటారు.
సో ఇలా మిస్సమ్మ ఓపెనింగ్ అంటే మాకు ఒక పండగ లాగా అనమాట, Festival.
అంతే.
So get together.
celebrations.
So కొంచెం గ్యాప్ ఎక్కువ వచ్చింది మధ్యలో, నేను నెల్లూరు రాలేదు,
కొత్తపేట రాలేదు.
కొత్తపేట రాలా?
కొత్తపేట రాలేదు, చాలా గ్యాప్ వచ్చింది.
అవును.
ఫుల్ ఎక్కువ వచ్చినాయి.
ఈ లోపల నాకు ప్యాక్ వచ్చేసింది అంకుల్ కి.
మరి ఆయన అంతా జిమ్ బాడీ, ఆయన ఏంటనుకున్నారు?
ఎన్ని గంటలు చేస్తారు అంకుల్ రోజు?
వైజాగ్ స్టోర్ ఓపెనింగ్కి మేము మార్నింగ్ వచ్చాము.
Two hours
నేను నిద్రలేసేసరికి ఆల్రెడీ జిమ్లో ఉన్నారు. సరే ఇంకొంచెం సేపు నిద్రపోయి మళ్ళీ లేచా, రూమ్లోకి వచ్చి మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తాను. ఆల్రెడీ హోటల్లో ఎక్సర్సైజ్ అయిపోయినాయి, మళ్ళీ వచ్చి జిమ్లో
అంతా ఆయన మెయింటెనెన్స్ అదంతా మనం అందరం వేస్ట్, ఏం పనికిరాము. ఆయన ఫుడ్ వేరు, ఆయన ఎక్సర్సైజులు వేరు, ఆయన అంతా వేరు.
టింకు చేయగలడు, టింకు టింకు చేయగలడు.
వీడు ఒక్కడే చేయగలడు, ఇంకెవ్వడు చేయలేడు.
Swimming swimming champion, swimming champion.
Swimming champion నేను కాదండి, మేము చిన్న
ఎందుకురా ఇన్షర్ట్ తీసేసావు?
ఇంకా అసలు
ఏ
బాగుందిరా ఇందాకట్లానే, ఇప్పుడు అంకుల్లాగా ఉన్నావురా.
మిస్సమ్మ ఓపెనింగ్ ఆనవాయితీలో వీళ్ళిద్దరు కలిసి రావడం కూడా ఒక ఆనవాయితీ కదా.
ఆనవాయితీ వీళ్ళిద్దరు ఒక బ్యాచ్ అనమాట, వీళ్ళిద్దరు అట్లా.
నెల్లూరుకి వచ్చాం. రేపు వద్దులే, అప్పుడే చెప్పొద్దులే, నెక్స్ట్ ఎక్కడికి అప్పుడే చెప్పొద్దు.
నెక్స్ట్ ఎక్కడ చెప్పేస్తున్నావా?
ఆపేసా ఆపేసా,
సైలెంట్.
వాడు పొద్దున్న పదిసార్లు చెప్పాడు నాకు.
మింగేసా మింగేసా.
నీకు చెప్పాడే, వీడియోలో చెప్పలేదు
డేట్స్
పక్కనే వీడియోలో చెప్పడం వేరు కదే.
కదా.
ఆహా, వాడి నోట్ల నుంచి వచ్చేస్తున్నారు స్పీడ్ గా.
No no control.
ఆ ఇంతకీ మీ
సో ఈ విధంగా
లేదు
సుందరి ఎలా ఉంది?
అండి
చిరంజీవి మింగేసా మింగేసా అని
సుందరి ఎలా ఉంది ఒకసారి అడగండి. సుందరి
సుందరి బ్రహ్మాండంగా ఉంది,
అందరికీ బ్రహ్మాండం
సుందరంగా ఉంది.
పాపని మధ్యలో పెట్టేసి ఒక్కసారి కెమెరాలో తీసుకోవా?
సుందరంగా ఉందంట. ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా.
ఈ సుందరి ఎలా ఉంది అని నిదర్శనం ఏంటి అంటే యశు ఈరోజు వేసుకున్న డ్రెస్ సుందరి.
వేసుకుని డ్రెస్సేనా?
ఆ ఇది సుందరి, అందుకే ఇంత సుందరంగా సుందరి కనిపిస్తుంది.
బాగుంది బాగుంది.
ఎంత కంఫర్ట్ ఉందో తెలుసా?
బాగుంది
చాలా రాగానే చెప్పింది మస్తు కంఫర్ట్ ఉంది, పాపాయి పంపించింది అని చెప్పేసి.
అది నాకు నచ్చింది ఇది. అదే
బాగుంది. మీ శారీ కలర్ కూడా బాగుంది.
Thank you.
ఆమెకి sweet box. Thank you అండి, thank you so much.
మీరే కాదు, మా పిల్లలు మీ పిల్లలు గిఫ్ట్స్ కూడా ఫ్యాన్స్ కొన్ని కొంచెం వాళ్ళని కూడా చూపిస్తా ఉండండి.
ఓ <laughs> షూర్గా అండి, షూర్గా.
పిల్లలు పంపించారు, ఇప్పుడు వెళ్ళమ్మా వెళ్ళి నువ్వు కొనుక్కోకపోయినా పర్లేదు రాఖీ కట్టిరా అనేసి.
<laughs>
Belated Rakhi.
Thank you, thank you so much అండి.
ఎప్పుడు ఇంకా ఫ్లరిష్ అవ్వండి మీరు, ఇంకా చాలా బ్రాంచెస్ పెట్టాలి.
Thank you.
మేము ఈ ఆపోజిట్ రోడ్ లో ఉంటాము.
ఓ అవునా, thank you so much అండి.
ఇదిగోండి మీరు ఇంకోటి ఎవరికి అలీకి
అలాగే నాకు ఇట్లా కడతాం తెలంగాణలో.
తెలంగాణలో అన్నయ్యకి అండ్ వైఫ్ కి కూడా కడతారు.
వస్తాం, మీ ఇంకా మీ దగ్గరకు రాలేదు షాపింగ్. పిల్లలు ఇంకా ఎక్సైటెడ్ ఉన్నారు డ్రెస్సెస్ తీసుకోవడానికి. ఎన్ని చూస్తూ ఉంటాము. మా డాటర్ స్పెషల్లీ మీకు చెప్పమంది, అమ్మ దిలీప్ అంకులే కాదు పిల్లల్ని కూడా అప్పుడప్పుడు పెడతా ఉండండి, మీ
ఆహా, అది ఇలా రికార్డ్ అవుతుంది.
వీడియోస్
డాటర్ క్యూట్ ఉంటది కాదు.
పెడతాం, కుదరట్లా మాకు, హడావిడి హడావిడి
ఇప్పుడు స్టేట్
అందుకు చాక్లెట్స్ తెచ్చాము
అయిపోయింది. Yeah sure sure sure.
పిల్లలకి.
అటు సైడ్ రికార్డ్ అయింది, ఇప్పుడు
Thank you అండి, thank
అంటే
కరెక్ట్
you so much.
మా
రికార్డ్ అవుతుంది. నిన్న మేము మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు ఇక్కడ ఉన్నాం కదా, ఎక్కడి వరకు అక్కడే ఉండే. ఇంత సడన్ గా ఎట్లా అయిపోయిందండి మొత్తం?
నైట్ ఎన్నింటికి పనుకున్నాను అనుకున్నాను అందరూ? నాలుగైంది నైట్ కదా అది, తెల్లారుజామున అంటారు.
సో నైట్ అంతా
ఫోర్కి పనుకొని మళ్ళీ ఫైవ్ కల్లా వచ్చేసారు ఇంకో బ్యాచ్, నెక్స్ట్ బ్యాచ్. ఒక వన్ అవరే క్లోజ్ ఉంది. అలా చేస్తే ఇదంతా అయిందన్నమాట పని.
అవును, మొత్తం అంటే ఎవ్రీ స్టోర్ ఎలా ఉంటుందో అలా మొత్తం సెట్ చేశాను నేను. ఇంకా అవ్వదు, సగం ర్యాకులు ఖాళీ ఉంటాయి అని అనుకున్నా.
చేస్తాంగా ఎట్లాగైనా. ఇంకా హైలైట్ విషయం చెప్పనా, నిన్న ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ పేలింది, పేలింది, కరెంటు పోయింది.
అయ్యో,
పైన వాళ్ళకి ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళకి ఏదో వాళ్ళ ఇదేదో అయ్యింది, మొత్తం వాళ్ళ పవర్ పోయింది. పవర్ ఇష్యూస్ ఉన్నాయి మొత్తం ఈ బిల్డింగ్లో, సరిపోవట్లేదు ఆ కెపాసిటీ. అవి జరిగి ఇక మళ్ళీ రాత్రి ఏఈతో మాట్లాడి ఈ లైన్ మెన్లు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి నానా హడావుడి జరిగింది.
ఒకసారి కరెక్ట్గా అడ్రస్ చెప్పండి మన వాళ్ళకి.
కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్ ఉందా, ఇలా డౌన్ దిగుతామా, కమాన్ ఉందా, డౌన్ దిగ్గాని ఫస్ట్ లెఫ్ట్, మూడో బిల్డింగ్, థర్డ్ బిల్డింగ్ అంతే.
అవును, అండ్ కూకట్పల్లి కంటే రావడానికి చాలా మంది భయపడతారు పార్కింగ్ ఉండదు అని, కానీ ఎగ్జాక్ట్ గా మనకి మంచి పార్కింగ్ కూడా ఉందండి.
ఎస్, మన షోరూమ్ ఎదురు ఆపోజిట్ మనకి మెట్రో పార్కింగ్ కూడా ఉంది, హ్యాపీగా అక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు.
పార్క్ చేసుకోవచ్చు, కార్లో వచ్చినా ఇబ్బంది ఏం ఉండదు. అండ్ స్టోర్ అయితే ఓపెన్ అయిపోయింది ఫైనల్ గా. నిన్నైతే నిజంగా నాకు కూడా భయం వేసి నేను నైన్ ఓ క్లాక్ ఫోన్ చేశాను కదా, ఎలా జరుగుతుంది ఏంటి అని.
అవును,
సో ఫైనల్ గా అయిపోయింది, కూకట్పల్లి ఓపెన్ అయింది. ఇది ఎక్స్క్లూజివ్ అన్నమాట. అన్ని స్టోర్లకి అలా కాకుండా ఇక్కడ ఓన్లీ పట్టు అంటే ఏంటి అనేది ఇక్కడ చూపిస్తామని దిలీప్ గారు ఛాలెంజ్ చేశారు.
ఎస్, పట్టు. ఎస్, పట్టు కోసం అసలు కళ్ళు మూసుకొని వచ్చేయచ్చు. పట్టు చీర కావాలి అంటే ఈ స్టోర్కి వస్తే మీకు దొరకందంటూ ఉండదు. డెఫినెట్గా అన్ని రకాలు ఉంటాయి, అన్ని రేంజెస్ ఉంటాయి. సో ఇక మనం ఇస్తాము కాబట్టి ఆటోమేటిక్ రావాల్సిందే.
అండ్ ఆఫర్ చెప్పండి ఈ రోజు త్రీ డేస్ మనకి ఆఫర్ చెప్పండి.
ఈ త్రీ డేస్ ఆఫర్ ఏంటంటే టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసిన ప్రతి కస్టమర్కి five gram silver coin plus Mangalagiri పట్టు శారీ ఫ్రీ ఇస్తున్నాం.
మరి మిగతా స్టోర్లో
మిగతా స్టోర్స్లో ఫిఫ్టీన్ థౌసండ్ కొంటే nineteen forty seven rupees flat discount.
ఆ ఇయర్ పుట్టిన వాళ్ళకి ప్లస్. ఇంకా
ఆ ఇయర్లో పుట్టిన వాళ్ళు ఆధార్ కార్డు తీసుకొచ్చి ప్రూఫ్ చూపిస్తే nineteen forty seven plus nineteen forty seven పదిహేను వేలు కొనాలి.
ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయి దిలీప్ మీకు ఆ ఆఫర్లు? నిజంగా నేను షాక్ అయ్యాను. నేను ఆ ఇయర్ని పట్టుకొని కూడా దాన్ని మైనస్ చేసి ఇలా ఇస్తారంటే అదన్నమాట.
<laughs> యా, అది మిస్ అమ్మ అంటే వాళ్ళు కట్టారు, ఒక ఆరేడు మంది కట్టారు మళ్ళీ.
సో ఎంతమంది కట్టారు మళ్ళీ ఈ రోజు కూడా రాఖీలు?
సో వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. హలో అండి.
హాయ్, నేను మీ ఛానల్ చూస్తాను నేను.
ఏంటమ్మా?
ఓ thanks అండి, thank you. So ఇలా మిస్ అమ్మకి వచ్చాము, చక్కగా అందరినీ కలిసి మంచిగా మాట్లాడుకున్నామండి. స్టోర్ అయితే ఓపెన్ అయిపోయింది, చాలా మంది వచ్చారు. ఇంకా మీరు ఎప్పుడు వస్తున్నారు? మళ్ళీ కలుద్దాం మిస్ అమ్మలో. Take care, bye.